సినీ ప్రయాణంలో కళాతపస్వి శకం ముగిసింది. కళాత్మక చిత్రాలతో తెలుగు సినిమాను ఉన్నత శిఖరాన నిలిపిన దర్శక దిగ్గజం కె విశ్వనాథ్ అంత్యక్రియలు ముగిశాయి. గురువారం రాత్రి తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన్ని హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రికి తరలించగా అప్పటికే తుదిశ్వాస విడిచినట్లు వైద్యులు వెల్లడించారు. విశ్వనాథ్ పార్థివ దేహాన్ని అపోలో ఆసుపత్రి నుంచి ఫిలింనగర్లోని స్వగృహానికి తరలించారు. ఈ ఉదయం నుంచి ఆయన స్వగృహంలో సినీ, రాజకీయ ప్రముఖులు నివాళులర్పించారు. మధ్యాహ్నం తర్వాత నివాసం నుంచి పంజాగుట్ట శ్మశాన వాటిక వరకు అశ్రు నయనాల నడుమ విశ్వనాథ్ అంతిమయాత్ర సాగించింది. కుటుంబ సభ్యులు, బంధువులు, ఆత్మీయులు, అభిమానులు, సినీ పరిశ్రమకు చెందిన సహచరులు కళా తపస్వికి కడసారి వీడ్కోలు పలికారు. కుటుంబ సంప్రదాయం ప్రకారం ఆయన ఇద్దరు కుమారులు నాగేంద్రనాథ్, రవీంద్రనాథ్లు తండ్రికి అంతిమ సంస్కారాలు నిర్వహించారు. అశ్రు నయనాల మధ్య విశ్వనాథ్ పార్థివ దేహాన్ని ఖననం చేశారు. గవర్నర్ ప్రసంగానికి ముందు శాసనసభలో ఆసక్తికరమైన సంభాషణ జరిగింది.